Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఫేస్ కనిపించకుండా వీడియో ఎలా తీయాలో ఈరోజు వీడియోలో వీడియో తీస్తున్నాం, చూడండి.
తిరుగుతున్నాం అన్నట్లు పిల్లలు పొద్దుగానే పోతే ఇప్పుడు ఖర్చు కూడా అయినా డబ్బులు.
ఇప్పుడు ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. ప్లే స్టోర్కి వెళ్ళేసి సెర్చ్ బార్లో విపిఎన్ అని యాప్ యాప్ పేరు టైప్ చేయాలి.
అందుకనే ఊరికే ఖాళీ నడనట్లా కూర్చున్నాను. ఇది ఐదు సార్లు అయిపోతే ఇక అన్ని సర్వీసులు
టైప్ చేసిన తర్వాత మనకు కీ సింబల్ రూపంలో అయితే మనకి యాప్ అయితే ఓపెన్ అవుతుంది.
బస్సు పోతే మనమే పక్క కానీ ఊరు తిరిగి రావాలి.
చూడండి, ఇలా ఉంది. విపిఎన్ సూపర్ అన్లిమిటెడ్ ప్రాక్సీ ప్రాక్సీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనకు డౌన్లోడ్ అవుతుంది.
ఏముంది, నాకు ఒక్కనికే ఛార్జ్ అవుతుంది. తెలంగాణ యాడికైనా ఫ్రీగా పోతాము.
డౌన్లోడ్ అయిన తర్వాత ఇన్స్టాల్ అడుగుతుంది, ఇన్స్టాల్ క్లిక్ చేయాలి.
యాదగిరి పోతాం అనుకున్నాము. ఈ పిల్లల కాలేజ్ అయిపోయిన మళ్ళా మాసం యాదగిరి పోతే కూడా బస్సు ఎక్కుతాం, జంపు.
ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి, ఎందుకంటే చిన్న చిన్న మిస్టేకు కాకుండా కంటిన్యూగా మొత్తం క్లియర్గా చెప్తాను.
అట్లన్నీ వీడియోలు తీస్తాం, మస్తు వీడియోలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు అన్ని వీడియోలు తీస్తాం.
మీరు మాత్రం ఏ వీడియోను మొత్తం ఒక నిమిషం కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి.
అదే అదే నాగర్కర్నూల్ డిస్టిక్ నుంచి ఇట్లా పోతున్నాము, ఈ విధంగా ఇట్లా రావాలి, బస్సు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇక్కడ దిగాలి, ఇక్కడ ఎక్కాలి అన్ని వీడియోలు.
ఓపెన్ అవుతుంది చూడండి, ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. యాక్సెప్ట్ యాడ్ కంటిన్యూ అని కొట్టేసేయాలి. ఇక్కడ మనీ అయితే పర్చేస్ అయితే అడుగుతుంది.
ఈ పిల్లల కాలేజ్ అయిపోగానే ఈ పండుగ ఇవన్నీ ఇక ఈ చేను కాడ పడదామని నాగర్కర్నూల్ జాగ్రత్తగా.
పర్చేస్ కాకుండా కింద పాలసీ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనెక్ట్ అని వస్తుంది. అలో అని కొట్టేసి ఆడ don't save అని కొట్టేసి అలో కొట్టేస్తే మనకు కనెక్ట్ అవుతుంది.
ఈ పండుగ అయిపోయినాకనేమో నాకు డ్రైవింగ్కి రమ్మని పిలుస్తుంటే నాకు ఆ జాబ్ చేయబుద్ధి కాదంటే కూడా ఒకడో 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 ఫోన్ చేస్తున్నాడు నాకు.
ఈ యాప్ని అనేది మినిమైజ్ చేసుకోవాలి. తర్వాత క్యాట్ కఫ్ అనే యాప్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత న్యూ ప్రాజెక్ట్కి వెళ్ళి మనం ఇంతకుముందు ఒక వీడియోని సెల్ఫ్ వీడియో తీసుకోవాలి ఫస్ట్.
మస్తు నడపనికి బస్సు.
ఆ వీడియోని ఇప్పుడు యాడ్ చేసుకొని మనం ఈ వీడియోని మనం ఫేస్ కాకుండా ఏఐ ఫేస్ ఏ విధంగా అనేది ఇప్పుడు చెప్తాను.
ఆడ ఒకటి మెడికల్ కాలేజీలో కూడా కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్ ఉందంటే మళ్ళీ ఒకటి ఫోన్ చేస్తున్నాడు. నాకు జాబ్ చేయబుద్ధి కాదు, వద్దని అంటే ఈ నా ప్రాబ్లం అయిపోతుంది
ఇక్కడ ట్రెండింగ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. క్లీనింగ్, గ్రోఫ్ లైన్స్, స్టిక్కర్స్, ఎఫెక్ట్స్ అన్నీ ఉన్నాయి.
ఆ.
ఇప్పుడైతే ఎఫెక్ట్స్లోకి వెళ్ళాలి మనం. ఎఫెక్ట్స్ అనే దానిపైనకి వెళ్ళేసి
అరే జాబ్లో పోతే ఊకనాడుతాను వెళ్ళొద్దని బాగా నేను పోతున్నంటే నిమిషాలు దీంట్లో నేను జాయిన్ అయిపోతాను
దాంట్లో రోల్ అనే ఆప్షన్ ఉంటుంది. రోల్ అనే ఆప్షన్లో లోకి కొన్ని ఫేసెస్ అయితే వస్తాయి. ఆ ఫేస్లో ఒక మనకు కావాల్సిన ఫేస్ని క్లిక్ చేసుకోవాలి. ఆ విధంగా క్లిక్ చేసుకొని మనం చూడండి, నా ఫేస్ పోయి ఏ ఏ ఫేస్ అయితే వచ్చింది కదా, ఆ విధంగా అయితే వస్తుంది.
రేపు పొద్దుగాల లేచి పోయి అప్లోడ్ చేసి ఒక చికెన్ తెచ్చి చేనుకి పోలే.
మీరు నిదానంగా చేసుకోండి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మొత్తం క్లియర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
చికెన్ చేయలే.
ఇది ఎవరైనా చేసుకోవచ్చు. మన కొంతమంది ఉంటారు కదా, ఫేస్ కనిపించకుండా వీడియోలు తీసేయాలి అంటే ఎలా అనేది ఆలోచిస్తుంటారు కదా, వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. చూడండి, నా ఫేస్ పోయి ఏఐ ఫేస్ అయితే వచ్చేసింది.
వాడు దుర్గాదేవని అడుగుతా,
ఈ విధంగా వచ్చింది.
రేపు కోడిని పోతాం మళ్ళా అని అడుగుతా.
యాప్స్ కూడా చాలా ఈజీగా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకటిసారి ట్రై చేయండి. ఈ మొత్తం మనం చెప్పిన వర్డ్స్ కానీ ఏమైనా కానీ మొత్తం క్లియర్గా వస్తుంది.
ఓని ఓని రేపు అడతా ఇప్పుడు సాయంత్రం నీ ఫోన్ అయిపోయినాక నీకు చేసి కోడిని పట్టుకొని రావాలి, మళ్ళీ మా చేను కాడ పోవాలి అనుకొని మంచిగా తాపు చేసి మంచిగా పోతా.
ఈ విధంగా అయితే వస్తుంది. ఈ వచ్చిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ లాగా ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఎక్స్పోర్ట్ అయితే అవుతుంది.
పోతావని అనుకో, కోడి పట్టించుకొని పోతా నైట్కి.
ఆ ఎక్స్పోర్ట్ కొట్టేసినాం అనుకో, మనకు వీడియో అనేది క్రియేట్ అవుతుంది.
నైట్ పోతే.